హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో కొత్త రేషన్ కార్డులు స్మార్ట్ కార్డు రూపంలో రాబోతున్నాయి. అలాగే పాత లబ్ధిదారులకు సంబంధించి ఈ జూన్ ముప్పై తేదీలో కల్లా ఈకేవీసీ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి కూడా పాత రేషన్ కార్డు బదులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు జూలై నెల రేషన్ పంపిణీలో కొన్ని మార్పులు వచ్చాయి. ఆ మార్పులు ఏంటో తెలుసుకుందాం. అలాగే మనం రీసెంట్గా విన్నాం కదా, రేషన్ వద్దంటే సబ్సిడీ అమౌంట్ అంటే డబ్బులను డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని చెబుతున్నారు కదా. సో ఈ యొక్క ప్లాన్ ఏమైంది? అలాగే మనకు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి వీరికి రేషన్ ముందే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకటో తేదీ నుండి కాకుండా ఈ జూన్ ఇరవై ఆరు నుండి పంపిణీ చేస్తారన్నమాట. అది ఎవరికి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేషన్ రావాలంటే ముఖ్యంగా అందరూ కూడా ఈ జూన్ ముప్పై తేదీలోపు ఈకేవీసీ కంప్లీట్ చేసుకోవాలి. ఎవరైతే ఇంకా ఈకేవీసీ పూర్తి చేయలేదో వెంటనే వెళ్ళి చేసుకోండి. సో మీకు ప్రభుత్వ పథకాలు రావాలన్నా రేషన్ రావాలన్నా మీకు ఈకేవీసీ అనేది ఉండాలి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారంటే దాదాపు పదిహేను లక్షల మంది వరకు కొత్త కార్డులకు అప్లై చేసుకున్నారు. అంటే స్పిల్టు, డిలీటు ఇలా చాలామంది కొత్త రేషన్ కార్డులకు అప్లై చేస్తున్నారన్నమాట. వాళ్ళందరికీ సంబంధించి వచ్చే జూలై నెలలో ఈ యొక్క రేషన్ పంపిణీతో పాటు కార్డులు కూడా ఇస్తామని చెబుతున్నారు. అంటే గ్రామ వార్డు సచివాలయ వారీగా సర్వే నిర్వహించి అర్హులైనటువంటి వారికి క్యూఆర్ కోడ్లతో కూడినటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అందించనున్నారు. కొత్త దరఖాస్తులకు ఇచ్చేటటువంటి ఈ కార్డులు ఈకేవీసీ ప్రక్రియ పూర్తి చేసి అందజేస్తారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బోగాస్ రేషన్ కార్డులపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇప్పటికీ కూడా ఎవరికైనా రేషన్ కార్డుకి సంబంధించి ఏమైనా అప్డేట్ చేసుకోవాలి, డిలీట్ చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి, ఇలా ఏమైనా ఉంటే వెళ్ళి చేసుకోవచ్చు. దీనికి చివరి తేదీ అని చెప్పి ఏం చెప్పలేదు, ఎప్పటి వరకు అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే దాదాపుగా ఇరవై లక్షలకు పైగా ఈకేవీసీ పెండింగ్లో ఉన్నాయని సమాచారం. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ ముప్పై తేదీ అన్నమాట.
ఇంకా ఎవరైనా చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. ఒకవేళ మిస్ అయితే అంటే మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే రేషన్ ఆగిపోతుంది. అలాగే పథకాలకు సంబంధించిన డబ్బులు ఏమీ కూడా మీకు రావు. అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు కూడా జూలై నెలలో పంపిణీ చేస్తారు. ఇక రేషన్ పంపిణీకి సంబంధించి చూసుకుంటే జూలై నెలలో కొత్త మార్పులు చేశారు. సో వీరికి సంబంధించి మాత్రం రేషన్ అనేది ముందుగానే పంపిణీ చేయబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే వచ్చే నెలలో ఇవ్వబోయే రేషన్ ఈ నెలలోనే వీరికి ఇవ్వబోతున్నట్లుగా సమాచారం వచ్చింది. వాళ్ళు ఎవరో చూసుకుంటే రేషన్ పంపిణీలో వృద్ధులు, దివ్యాంగులకు ఐదు రోజుల ముందుగానే రేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నెల కూడా ఒకటో తేదీ నుండి ఐదో తేదీల్లో కల్లా ఇచ్చే రేషన్ వారికి ముందు నెలల్లో ఇరవై ఆరు నుండి ముప్పై తేదీల్లో ఇవ్వనున్నారు. వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి డీలర్ల ద్వారా రేషన్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు పాయింట్ పద్నాలుగు లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులు ఇళ్ల వద్దే ఉన్నారు. వాళ్లకు సంబంధించి రేషన్ పంపిణీ జరుగుతుందని చెబుతున్నారు. సో ఖచ్చితంగా ఈ జూన్ నెల ఇరవై ఆరు నుండి ముప్పై తేదీల్లో అంటే రేపటి నుండి వృద్ధులు మరియు దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జూలై నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ చేస్తారు. అంటే మీ ఇంటి వద్దకే తెచ్చి ఇస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. సో అలాగే రేషన్ వద్దంటే దానికి బదులుగా డైరెక్ట్గా డబ్బులను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. సో ఇన్ఫర్మేషన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. సో దీని మీద ఇంకా అఫీషియల్గా అప్డేట్ రాలేదు. జూలైలో రేషన్కి బదులుగా డబ్బులు ఖాతాల్లో విడుదల చేస్తే ఎంత చేస్తారనేది ఒకసారి చూసుకుంటే కిలోకు మీకు నలభై ఆరు రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాల్లో బదిలీ చేస్తుంది. సో ఎవరైతే బియ్యం వద్దంటారో మీకు ఒకవేళ బియ్యం అనేది ఇరవై కేజీలు తీసుకుంటూ ఉంటే తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు మీ ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. సో ఈ విధానాన్ని మనకు జూలై నెలలో అమలు చేస్తే గనక మీరు ఆప్షన్ను సెలెక్ట్ చేసుకొని బియ్యం బదులు డబ్బులు తీసుకోవచ్చు. సో జూలై నెలలో ఈ విధానాన్ని అమలు చేస్తామని అప్డేట్స్ అయితే రాలేదు. అంటే విధి విధానాలు ఏం చెప్పలేదన్నమాట. ఎక్కడ రేషన్ వద్దని చెప్పాలి, ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, ఈ ప్రాసెస్ అనేది చాలా ఉంటుంది. అందుకే కొంచెం టైం పట్టొచ్చు. ఒకవేళ జూలైలోనే పంపిణీ చేస్తే నేను చెప్తాను. ఆల్రెడీ ఈ విధానాన్ని జూన్ నెలలో ప్రవేశపెడతామని చెప్పారు, కానీ జూన్ నెలలో అయితే అమలు చేయలేదు. సో మ్యాక్సిమం మనకు అమలు చేస్తే జూలై నెల చేయొచ్చు, అవకాశం ఉంది. సో చూద్దాం, ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.